హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? చూసారా, చాలా చాలా మంచి శారీస్, చాలా బాగున్నాయి. డోలా సిల్క్ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు వస్తుంది ఏమనుకుంటున్నారు, న్యూ ఇయర్ వస్తుంది, ఇంకా సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి మెయిన్ కాబట్టి చాలా చాలా మంచి మంచి శారీస్, మంచి కలర్ కాంబినేషన్. చూసారా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. చాలా చాలా తక్కువ రేట్ అండి, 1000కి 3 అండి. ఎన్ని 3 శారీస్ తీసుకోవచ్చు, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మన అనుబంధం శారీస్లో. చూసారా, చాలా చాలా క్వాలిటీ ఎక్కువ ఉన్నాయి శారీస్, ఇంకా ఉన్నాయి, బట్ నాకు ఇక్కడ ప్లేస్ సరిపోవటం లేదు, సో అందుకే పెట్టలేదు. సో మీకు ఎన్ని శారీస్ కావాలనుకుంటే అన్ని శారీస్ తీసుకోండి. సోల్డ్ అవుట్ అవ్వక ముందే తీసుకోవాలి మీకు, ఎందుకంటే మనకి పెట్టుబడులకి సంక్రాంతికి చాలా చాలా శారీస్ అవసరం ఉంటుందండి. అందుకే నేను మరలా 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 చెప్తున్నాను అనుకోండి. సో ఇంత మంచి ఆఫర్లో మిస్ చేసుకోవద్దు, ఓకేనా? 1000కి 3 శారీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. ఓకే అండి, thank you for watching అండి. Thank you.